రెల్లికుల సంఘీయులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, సమస్యలు తనకు తెలుసునని, వాటిని శాశ్వతంగా పరిష్కరించే బాధ్యత తీసుకుంటానని రాజమహేంద్రవరం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ ప్రకటించారు. స్థానిక రవణస్వామి కళ్యాణ మండపంలో సాయంత్రం రెల్లి ఆత్మీయ కలయికను రెల్లి కులస్తులు నిర్వహించారు. నీలాపు వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న వాసు మాట్లాడుతూ తోపుడు బండ్లపై పళ్ళు, ఇతరత్రా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న రెల్లి కార్మికులకు వ్యాపార పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని చెప్పారు. రుణాల విషయంలో గానీ విద్యా ఉద్యోగ విషయాల్లో రిజర్వేషన్ కోట గానీ వచ్చే విధంగా తప్పనిసరిగా కృషి చేస్తామని ఇప్పటికే మేనిఫెస్టోలో ఈ విషయాలను పొందుపరిచినట్లు ఆయన తెలిపారు. మీ సమస్యలు మీరే పరిష్కరించుకునే విధంగా మీలో నాయకత్వాన్ని కూడా తయారు చేస్తున్నామని తెలిపారు. వచ్చిన అవకాశాలను అందిపుచ్చుకుని నాయకత్వ పటిమ పెంపొందించుకోవాలని ఆయన సూచించారు.
ఈరోజు చాలా అభినందించదగ్గ రోజు. మీ తెగువ, మీ యొక్క త్యాగం మేము కోవిడ్ టైంలో చూసాం. మీ గురించి ఈరోజు చాలా మంది మైకులు ఎత్తి మాట్లాడుతున్నారంటే మీ యొక్క ఆ రోజు మీ యొక్క సేవ వల్ల చాలా మంది బతిగా ఉన్నారు, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా సరే. అటువంటిది ఈరోజు మీ అంతటా మీరే ఒక రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో అదే తెగువ, ఎందుకంటే అధికార పార్టీని కాదని మీరందరూ ఈరోజు మీ అంతటా మీరే స్వచ్ఛందంగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారికి సంఘీభావం తెలపడం నిజంగా మీ ధైర్య ధైర్యానికి నా జోహార్. అదేవిధంగా మీ మీ యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి జనసేన పార్టీ ఎప్పుడూ కట్టుబడి ఉంటుంది. ఒక స్టేట్ మొత్తంలో మీ ఒకే ఒక్క మాటతోటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అన్న మాటతోటి మీ రెల్లి కులాలందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపు వచ్చింది. ఆ ఘనత మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు
మీరు కూర్చోవాలబ్బా, అక్కడికి వెళ్ళగద్దు. భోజనాన్ని మీటింగ్ అయిపోయిన వెంటనే భోజనానికి వెళ్ళాలి.
మీ రెల్లి కార్పొరేషన్ పెట్టి ఒక్క రూపాయి కూడా మీ సంక్షేమాన్ని కానీ అభివృద్ధి కానీ ఇవ్వలేదు. కానీ మా జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ అధికారంలోకి రాగానే మీ సంక్షేమానికి నిధులు ఇచ్చి మీ అందరినీ కూడా ప్రోత్సహిస్తుందని, మీ యొక్క ఈ రోజు ఈ సంఘీభావం యొక్క రుణం ఆదిరెడ్డి వాసు గారు గెలిచిన తర్వాత తీర్చుకుంటారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
నమస్కారం. శుభలింగు బొల్లొచ్చు.
ఇంకా మీ భాషల్ని గుర్తు చేసుకొని మాట్లాడుతూ ఉన్నాం, మీ బాధల్ని గుర్తు చేసుకొని మాట్లాడుతూ ఉన్నాం, మీ ఇబ్బందులు తెలిసి మాట్లాడుతూ ఉన్నాం. నలభై ఐదు రోజులు గట్టిగా నలభై ఐదే నలభై ఐదు రోజులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన సహకరించండి, తప్పకుండా మన సమస్యలు తీరుతాయి. మీ సమస్యల కోసం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, మీ సమస్యల కోసం అనేక సందర్భాల్లో చర్చించుకున్నాం. సొసైటీ లేక ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో తెలుసు. చనిపోయిన కార్మికుల స్థానంలో ఇప్పుడు దాకా భర్తీ చేయలేదన్న విషయం తెలుసు. రిక్షా కార్మికులు పడుతున్న ఇబ్బందులు తెలుసు. సమాన పనికి సమాన వేతనం అడుగుతున్న అంశం కూడా మనకి తెలుసు. ఈరోజు పళ్ళు అమ్ముకుంటున్న తోపుడు బల్ల పరంగా కార్మికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వ్యాపార పరంగా శాశ్వత పరిష్కారం చూపించే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేనది. ఇంతకుముందు ఎస్సీ లోన్లు ఉన్నాయి, బీసీ లోన్లు ఉన్నాయి, అవన్నీ కూడా తీసేశారు. ఇప్పుడు ఏ లోన్లు కూడా లేవు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ మేనిఫెస్టోలో మీ అందరి కోసం లోన్లు ఏ విధంగా ఇవ్వాలి అనే అంశాన్ని కూడా పొందపరుస్తున్నామని కూడా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ మేనిఫెస్టోని అందరూ చదవండి. దాంట్లో మీ సామాజిక వర్గానికి ఏ విధమైన న్యాయం చేయాలన్నది చాలా స్పష్టంగా ఉంటుంది అని కూడా మీకు తెలియజేస్తూ, మీకు విద్యాపరంగా రిజర్వేషన్ ఆనాడు ఏబీసీ రిజర్వేషన్లో తెలుగుదేశం హయాంలో మనం లాభం పొందాం. మన వాళ్ళు చాలా ఉన్నతమైన చదువులు చదివారు. మరలా రేపటి రోజున మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా అలాంటి అవకాశాలు వస్తాయని నమ్ముతున్నాను. మీరందరూ కూడా నమ్మండి అని మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు రాజకీయంగా మన ప్రాంతంలో అనేకమైన పదవులు ఇస్తా ఉన్నాం, అనేకమైన గౌరవాలు ఇస్తా ఉన్నాం. దేనికి?
తక్కువ విద్య ఉన్న మనందరూ కూడా ఎదగాలి. మీ ప్రాంతంలో మీ నుంచే ఒక నాయకత్వం రావాలి. మీ సమస్యలు మీరే తీర్చుకోవాలని ఈరోజు నాయకత్వాన్ని తయారు చేస్తా ఉన్నాం. మీరు దాన్ని ఉపయోగించుకోండి. అన్ని పార్టీల్లో కూడా అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఆ అవకాశాలు అందిపుచ్చుకొని నాయకత్వ లక్షణాలతో ముందుకు రండి. రేపటి రోజున మీ సమస్యలు పరిష్కరించుకునేది మీ సామాజిక వర్గ నాయకులే అన్న విషయం మీరు గమనించి ముందుకు నడిచినట్లయితే రాజకీయ చైతన్యం వస్తుంది. అలా కాకుండా మీ పైన ఎవరో వచ్చి పెత్తనం చేసే పరిస్థితులు ఉంటే ఎప్పుడు కూడా కింద స్థాయిలోనే ఉంటారు. ఆ పరిస్థితులు రెల్లి సామాజిక వర్గానికి ఉండకూడదని రెల్లి సామాజిక వర్గంలో అనేకమైన రాజకీయ పదవులు అందించాం. ఈరోజు వేదిక మీద అనేకమైన వాళ్ళు చూస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీనే చూడండి, అనేకమైన వారికి పదవులు ఇచ్చాం, ఉన్నతమైన స్థానాలు కల్పిస్తా ఉన్నాం. ఈ వేదిక మీద మాతో పాటు సరి సమానంగా రెల్లి సామాజిక వర్గం వాళ్ళని కూర్చోపెట్టుకుంటున్నాం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది కావాలి రాజకీయంగా. మాటలు చెప్పడం కాదు, దొంగ పట్టాలు ఇవ్వడం కాదు. ఆ పట్టాలు ఎక్కడున్నాయో తెలియదు, ఆ భూమి ఎక్కడుందో తెలియదు, దానికి ఒక ముద్ర ఉండదు. ఎన్నికల సమయంలోనే మీకు పట్టాలు ఇవ్వాలని గుర్తొస్తుంది. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఈ ఐదు సంవత్సరాలు ఎవరికైనా ఈ పట్టాలు ఇచ్చారా? ఇచ్చారా? ఎన్నికలు ఎలక్షన్ కోడ్ వస్తా ఉంటే ముందు రోజు రాత్రి పదకొండింటి దాకా కూర్చోబెట్టి మీ అందరినీ పట్టాలు ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ పట్టాలు మీ భూములు చూసుకున్నారా? మిమ్మల్ని తీసుకెళ్లి చూపించారా ఆ పట్టాలు ఎక్కడున్నాయన్నది? అసలు భూమే లేని పట్టాలు మీకెలా ఇస్తారు? ఆ వాస్తవాలు కూడా మీకు దగ్గరలోనే బయట పెడతాం. ఆ వాస్తవాలు మీకు తెలియజేస్తాం. మీ అందరికి ఒకటే హామీ ఇస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో మీరు చూశారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ.